రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ కులగణన సర్వే పూర్తిగా తప్పులు తడకగా ఉందని, మున్నూరు కాపులకు తీవ్ర అన్యాయం జరిగిందని సోమవారం సిరిసిల్లాలో జరిగిన ప్రజావాణిలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య జిల్లా కలెక్టర్ కి వినతి పత్రం సమర్పించారు. గత ప్రభుత్వ సర్వేలో ఉన్న మున్నూరు కాపుల జనాభా ప్రస్తుత ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేలో పెరగాల్సింది పోగా తగ్గించి చూపడం చాలా అన్యాయమని, ఇలా తగ్గించి చూపడం వలన మున్నూరు కాపులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, ఉద్యోగ పరంగా చాలా నష్టపోతామని కలెక్టర్కి ఇచ్చిన వినతి పత్రంలో కొండదేవయ్య పేర్కొన్నారు. కావాలనే మా మున్నూరు కాపులను ఉద్దేశపూర్వకంగా తగ్గించారని, మున్నూరు కాపు జాతి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని మళ్లీ పారదర్శకంగా రీసర్వే నిర్వహించాలని, ఆధార్ కార్డును అనుసంధానం చేస్తూ రీసర్వే నిర్వహించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సాధికారత సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్, జిల్లా బీసీ సాధికారత సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ గాజుల బాలయ్య, జిల్లా బీసీ సాధికారత సంఘం మహిళా అధ్యక్షులు గుజ్జే తారా, తీగల శేఖర్ గౌడ్, కొట్టే మహేష్, ఆకారపు మహేష్, జా నాగోజీ, శివరాం, మారం కుమార్, చింతకుంట వెంకటేష్, ఎట్టము సాయికృష్ణ, ఎండ్రల నాగరాజు, కైరా పరశురాం, గాజుల మనోహర్, కొడిమియాల వేణు, బత్తుల భూమేష్, దుమాల రవి, ఇప్పపుల రవి, సుక్కి శ్రీనివాస్, అన్నారపు వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల సంక్షేమం కొరకు చేపట్టిన వాగ్దానాలు నెరవేర్చాలని రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. బీసీ సంఘాల కోరిక మేరకు ప్రభుత్వం ఇంటింటా కులగణన సర్వే కార్యక్రమాన్ని చేపట్టింది. కులగణన సర్వే కార్యక్రమము ఆదరబాదరగా చేపట్టడం, కులగణన సర్వేలో అవసరం లేని సమస్యలు పొందుపరిచి మరి వాటి మీద సర్వే చేయడం వల్ల సర్వేకు కొంతమంది సహకరించకపోవడం, డోర్లాకు ఉండడం, కొందరు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఇతరత్ర పనుల మీద అందుబాటులో లేకపోవడం వల్ల మరి సరైన సమాచారాన్ని సేకరించక ఆ సర్వే తప్పుల తడకగా మారిందని బీసీ సంఘాలు, బీసీ మేధావులు, సామాజికవేత్తలంతా వ్యతిరేకించడంతో మళ్ళీ ఈ నెల పదహారు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రిసర్వే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ పన్నెండు రోజుల రిసర్వే కార్యక్రమంలో డోర్లాకు ఉన్న వాళ్లను, గత సర్వేలో తప్పిపోయిన వాళ్లను, రోడ్ల పక్కన నివాసం ఉంటున్న గుడిసెల వాళ్లను, గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్లను, సంచార జాతుల వాళ్లను సర్వే చేయాలంటే ఈ సమయం సరిపోదు కాబట్టి ఈ సమయాన్ని ముప్పై రోజులకు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రాజకీయంగా రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పిందో ఆ నలభై రెండు శాతం చట్టబద్ధంగా రిజర్వేషన్లు కల్పించాలని, అంతేకాకుండా బీసీలకు విద్యలో, ఉపాధిలో కూడా చట్టబద్ధమైన రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులకు, బీసీ కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు ఈ కులగణనపై ఎవరి కుల ఇప్పుడు బీసీలలో నూట ముప్పై ఆరు కులాల్లో ఈరోజు చాలా వరకు కూడా సంఖ్య అనేది చూపించలేదు. మరి చాలా మంది కూడా ఆ కులగణనలో పాల్గొనలేదు. మరి దాని మీద ఈరోజు బీసీ సాధికార సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్ గారు మరియు గాజుల బాలన్న గారు మరియు కమిటీ బీసీ మన కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వచ్చి ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా మరి మున్నూరు కాపు సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి ఈరోజు రాష్ట్ర కమిటీ తరఫున నేను రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య పటేల్, మరి నేను స్వయంగా వచ్చి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో, ఎందుకంటే ఉత్తర తెలంగాణ జిల్లా రాష్ట్ర కార్యాలయం ఈరోజు బీసీ కార్యాలయం ఉంది వేములవాడలో, మరి మున్నూరు కాపు సంఘ కార్యాలయం ఉంది. కాబట్టి ఈరోజు బీసీ సాధికార సంఘం ద్వారా బీసీలకు జరుగుతున్న కులగణనల అన్యాయంపై మరి కలెక్టర్ గారికి వినతి పత్రము బీసీ కుల బాంధవులందరూ ఈరోజు వచ్చి ఇవ్వడం జరిగింది. మరి మున్నూరు కాపులు ఈరోజు రాష్ట్రంలో సుమారు నలభై లక్షల మంది ఈరోజు ఉన్నారు. మరి ఈరోజు అప్పుడు కులగణన సర్వే రెండు వేల పద్నాలుగులో సమగ్ర సర్వేలో మనకు అప్పుడు ఇరవై ఎనిమిది లక్షలు చూపించినారు. మరి అప్పుడే ముప్పై ఐదు లక్షలు ఉంటే అప్పుడే తక్కువ చూపించినారు, పద్దెనిమిది పర్సెంట్ అప్పుడు చూపించడం జరిగింది. మరి ఈరోజు పదమూడు లక్షల అరవై వేల మంది ఈరోజు తెలంగాణలో ఉన్నారని చూపించడం జరిగింది. మరి రాష్ట్ర జనాభాలో నాలుగు కోట్ల ఇరవై లక్షల మందిలో మరి వారు చూపించిన జనాభాలో ఎంత మూడున్నర శాతం చూపించినారు.